ఏపీలో వాలంటీర్ల అంశం ఇంకా ఒక కొలిక్కి రాలేదు. ఇలాంటి టైంలో ఏపీలో వాలంటీర్ వ్యవస్థపై సరికొత్త డిమాండ్ తెరమీదకొచ్చింది. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని ఏపీ సర్పంచుల సంఘం తీర్మానిస్తూ ఏపీ రాష్ట్ర సర్పంచుల సంఘం అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ ఈ విషయాన్ని వెల్లడించారు. ఏపీ రాజధాని అమరావతి నిర్మాణం కోసం రాష్ట్రంలో ఉన్న సర్పంచులు తమ ఒక నెల జీతాన్ని విరాళంగా ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిపారు. వాలంటీర్ వ్యవస్థ రద్దు సహా 16 డిమాండ్లతో CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan కు వినతి పత్రం ఇవ్వనున్నట్లు వెల్లడించారు. వాలంటీర్ల వ్యవస్థకు తాము వ్యతిరేకం కాదన్న టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే వాలంటీర్లకు 10,000 రూపాయల గౌరవ వేతనం ఇస్తామని హామీ ఇచ్చింది. ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు కావస్తున్నా ఈ విషయాన్ని పట్టించుకోవడం మానేసింది. ఈ వ్యవస్థను తీసేయాలనే ఉద్దేశ్యంతోనే సామాజిక పెన్షన్ల పంపిణీని సచివాలయ సిబ్బందితో పంపిణీ చేయించారు. దీంతో ఏపీలో వాలంటీర్ వ్యవస్థ మనుగడ సాగిస్తుందా లేదా అనే విషయం ప్రశ్నార్థకంగా మారింది. ఇక ఇలాంటి టైంలో వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలన్న సర్పంచుల సంఘం తాజా డిమాండ్ తో ఏపీలో వాలంటీర్ వ్యవస్థ మరోసారి వార్తల్లోకి వచ్చింది. మరి ప్రభుత్వం స్పందన ఏంటనేది చూడాలి.